నకిలీ డాక్టర్లకు చెక్అర్హత లేని ప్రాక్టీస్ పై ఉక్కుపాదం. రాష్ట్ర వైద్య మండలి నిర్ణయం. కఠిన చర్యలకు రంగం సిద్ధం. అర్హత లేకున్నా వైద్యులుగా ప్రాక్టీస్ చేసుకున్న వారిపై, అక్రమంగా ఆసుపత్రులు నడుపుతున్న వారిపైన తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి ఉక్కుపాదం మోపనుంది. జూబ్లీహిల్స్, ఖైరతాబాద్లో అర్హత లేకున్నా ప్రాక్టీస్ చేస్తున్న రెండు ఆసుపత్రులకు ఇటీవలే ఎన్నికైన కొత్త మండలి నోటీసులు జారీ చేసింది. సదరు ఆసుపత్రుల్లో యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్ వంటి షెడ్యూల్ డ్రగ్స్ ను గుర్తించి ఈ మేరకు వాటిపై కేసులు నమోదు చేసింది. ఇంకా అనేక చోట్ల నకిలీ వైద్యుల దందాపై దాడులకు శ్రీకారం చుట్టింది. డాక్టర్లుగా చెప్పుకునే ఆర్ఎంపీలపై క్రిమినల్ కేసులు పెడతామని మండలి హెచ్చరించింది. పేరుకు ముందు డాక్టర్ హోదా పెట్టుకున్న, ఆసుపత్రి అని రాసి ఉన్న బోర్డులు ప్రదర్శించిన, రోగులకు ప్రిస్క్రిప్షన్స్ రాసిచ్చిన కఠిన చర్యలు ఉంటాయని స్పష్టం చేసింది. రాష్ట్రంలో ఆర్ఎంపీ, పిఎంపీలు ముప్పై వేల మంది వరకు ఉన్నారని ఓ అంచనా. ప్రతి గ్రామంలో వారు ప్రాక్టీస్ చేస్తుంటారు. అయితే కొంతమంది నకిలీ సర్టిఫికెట్లతో ఆర్ఎంపీలు, పిఎంపీల ముసుగులో డాక్టర్లుగా చలామణి అవుతూ ఇష్టారాజ్యంగా అబార్షన్లు చేయడం, అత్యధిక మోతాదులో ఉన్న యాంటీబయాటిక్స్ ఇవ్వడం, చిన్న రోగాలకు కూడా అధికంగా మందులు రాస్తున్నారని మండలి గుర్తించింది. ఇటీవల నగరంలోని మలక్పేట ప్రాంతంలో నకిలీ రిజిస్ట్రేషన్ నంబర్ను కలిగి ఉన్న ఓ అర్హత లేని ప్రాక్టీషనర్ ప్రిస్క్రిప్షన్స్ ను పరిశీలిస్తే శిశువుకు యాంటీబయాటిక్ ఇంజెక్షన్ మెరోపెనెమ్ రాయడం చూసి అధికారులు విస్మయం వ్యక్తం చేశారు. సహజంగా శిశువులకు ఉపయోగించే యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్లు పెద్దలకు ఉపయోగించేవి కాకుండా ప్రత్యేకంగా ఉంటాయి. పెద్దలకు కూడా వాడే ఇంజెక్షన్లు శిశువులకు ప్రాణాంతకంగా మారుతాయి. మలక్పేటలోని ఓ నకిలీ డాక్టర్ మాదిరిగానే చాలా మంది నకిలీ డాక్టర్లు మానసిక ఔషధాల ప్రిస్క్రిప్షన్లను ఇష్టారాజ్యంగా మందులు రాస్తున్నారని తేలింది. ఈ నేపథ్యంలో నకిలీ డిగ్రీని ప్రదర్శించడం, అర్హత లేకున్న ప్రిస్క్రిప్షన్లు రాయడం వంటి దృష్టాంతాలను మండలి తీవ్రంగా తీసుకుంది. మరోవైపు అడ్డగోలుగా అలోపతి మందులను సూచిస్తున్న ఇద్దరు నకిలీ ఆయుష్ వైద్యులను గుర్తించి వారిపై ఆయుష్ శాఖకు లేఖ రాసింది. ఇక నా నకిలీ వైద్యుల ఆగడాలకు అడ్డకట్ట వేసే క్రమంలో డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ సాయాన్ని కూడా తీసుకోవాలని మండలి నిర్ణయించింది. నకిలీ ప్రైవేట్ ప్రాక్టీషనర్ల ద్వారా రోగులకు మందులు అందకుండా చేయాలని నిర్ణయించింది.